శ్రీ పార్వతీపుత్ర లోకత్రయీ స్తోత్ర సత్పుణ్యచారిత్ర భద్రేభ వక్త్ర మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివా సిద్ధి విఘ్నేశ. నీ పాద పద్మంబులన్ నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌలి బాలేందు కండంబు నీ నాలుగు హస్తంబులన్నీ కరాలంబు నీ పెద్ద వక్త్రంబు దంతంబు నీ పాదయుగ్మంబు లంబోదరంబున్ సదా మూషికాశ్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మృక్కంగా శ్రీగంధమున్ గుంకుమం భక్షతలాజులున్ చంపకంబున్ తగన్ మల్లెలన్ మొల్లలన్
మంచి చేమంతులున్ తెల్ల గన్నేరులున్ మంకెలన్ పొన్నలన్ పువ్వులున్ మంచి దుర్వంబులన్ తెచ్చి శాస్త్రోక్త రీతిన్ సమర్పించి పూజించి సాష్టాంగంబు చేసి విఘ్నేశ్వర నీకు టెంకాయలుం పొన్నంటి పండున్ మరిన్ మంచివౌ.
ఇక్షు కండంబులు రేగు బండ్లప్పడాల్ వడల్ నేతి బూరెల్ మరీ
గోధుమప్పంబులున్ వడల్
పున్గులున్ గారెలున్ చొక్కమా చల్మిడిన్ బెల్లమున్ తేనెయుం జున్ను బాలాజ్యమున్నాను బియ్యంబు చామ్రంబు బిల్వంబు మేల్ బంగరున్ పల్లెమందుంచి నైవేద్యమున్ బంచనీరానంబున్ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వరా నిన్ను భూజింపకే అన్యదైవంబుల్
ప్రార్థనల్ చేయుటల్
కాంచనం బొల్లకే ఇన్ముదాగోరు చందంబుగారే మహాదేవ యో భక్త మందార యో సుందరాకార యో భాగ్య గంభీర యో దేవ చూడామణి లోక రక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంచ నేనెంత నీదాస దాసాది దాసుండ శ్రీదొంత రాజన్వయుండ రామాభిధానుండ నన్నిప్పుడు చేపట్టి
సుశ్రేయు నింజేసి
శ్రీమంతుగజూచి హృత్పద్మ సింహాసనారూఢ తన్నిల్పి కాపాడుటే కాదు నిన్గొల్చి ప్రార్థించు భక్తాలికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్నాడియున్ పుత్ర పౌత్రాభివృద్ధిన్ దగన్ గల్గగా చేసి పోషించుమంటిన్ కృపన్ గావుమంటిన్ మహాత్మా. ఇవే వందనంబుల్ శ్రీ గణేశ నమస్తే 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 నమః.